నమస్తే, నేను మీ అబ్బాయి నాయుడు. ఈరోజు మనం చర్చించుకుంటామనుకుంటున్న వీడియో ఏంటంటే, ఇప్పుడు వరకు అనేక సర్వేలలో వచ్చినటువంటి ఫలితాలని మరియు అనలిస్టులు చేసినటువంటి విశ్లేషణలు కానీ పరిశీలించినట్లయితే మన ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా NDA కూటమి 131 సీట్లు సాధిస్తుందని చెప్పుకోవచ్చు. ఈ విశ్లేషణల్ని పరిశీలించిన తర్వాత నేను నా అభిప్రాయం ప్రకారం, నా ఆలోచన, నా విశ్లేషణ ప్రకారం ఖచ్చితంగా 130 సీట్లు అయితే NDA కూటమికి వచ్చే అవకాశం ఉంది. ఈ ఏ ఏ సీట్లు వస్తాయో జిల్లాల వారీగా చూసుకున్నట్లయితే శ్రీకాకుళం మొత్తం 10 సీట్లు ఉన్నాయి. ఈ 10లో 8 తెలుగుదేశం పార్టీ, 2 వైఎస్ఆర్సీపీకి వస్తున్నాయి. పలాస, ఎచ్చెర్ల ఈ రెండిట్లో వైసీపీ గెలుస్తుంది. అదేవిధంగా ఇచ్చాపురం, టెక్కలి, పాతపట్నం, శ్రీకాకుళం, ఆమదాలవలస, నర్సన్నపేట, రాజాం, పాలకొండ ఈ 8 సీట్లలో NDA కూటమి గెలుపొందే అవకాశం ఉంది. నెక్స్ట్ విజయనగరం మొత్తం ఉమ్మడి విజయనగరం జిల్లాలో 9 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 9 అసెంబ్లీ సీట్లలో 4 NDA కూటమి, 5 వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. బొబ్బిలి, నల్లిమెర్ల, విజయనగరం, శృంగవరపుకోట ఈ 4 సీట్లు కూడా NDA కూటమి గెలుస్తుంది. కురుపాం, పార్వతీపురం, సాలూరు, చీపురుపల్లి, గజపతి నగరం ఈ 5 సీట్లు కూడా వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. విశాఖపట్నం మొత్తం 15 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. విశాఖపట్నం అత్యధికంగా, ఎందుకంటే విశాఖపట్నంని జగన్ని క్యాపిటల్గా ప్రకటించినప్పటికీ విశాఖపట్నంలో ఎడ్యుకేటర్స్ ఎక్కువ, ఆంధ్రప్రదేశ్ యొక్క ఆర్థిక రాజధానిగా చెప్పుకోవచ్చు. కాబట్టి జగన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా విశాఖపట్నం ప్రజలు చాలా తీవ్రంగా ఉన్నారు. వాళ్ళు రాజధాని అక్కడ పెడతా అన్నా కూడా అక్కడ ప్రజలలో పెద్ద సానుకూలత లేదు. అదేవిధంగా ఈ వైసీపీ నాయకులు చేసే భూ ఆక్రమణలకి బెంబేలెత్తిపోతున్నారు. కాబట్టి విశాఖపట్నంలో NDA కూటమి విజృంభించే అవకాశం ఉంది. మొత్తం 15 సీట్లు, అందులో 12 NDA కూటమికి, 3 మాత్రమే వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉంది. మాడుగుల, అరకు వ్యాలీ, పాడేరు ఈ 3 సీట్లు కూడా వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉంది. అదేవిధంగా Bheemili, Visakhapatnam east, Visakhapatnam south, Visakhapatnam north, Visakhapatnam west, Gajuwaka, Chodavaram, Anakapalli, Pendurthi, Yelamanchili, Payakaraopeta, నర్సీపట్నం ఈ 12 సీట్లు కూడా తెలుగు NDA కూటమి అభ్యర్థులు గెలిచే అవకాశం ఉంది. ఈస్ట్ గోదావరి, ఉమ్మడి ఈస్ట్ గోదావరి జిల్లా మొత్తం 19 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ కూటమిగా పోటీ చేస్తుంది కాబట్టి ఈ ఈస్ట్ వెస్ట్ గోదావరి విశాఖపట్నంలో జనసేన ప్రభావం చాలా ఎక్కువ కాబట్టి దాదాపు ఇక్కడ స్వీప్ చేసే అంత వాతావరణం కనపడుతుంది. కానీ మా పరిశీలనలో ఇక్కడ మొత్తం 17 సీట్లు NDA కూటమికి, 2 మాత్రమే వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉంది. తుని, రంపచోడవరం ఈ రెండు కూడా వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉంది. తర్వాత ప్రత్తిపాడు, పిఠాపురం, కాకినాడ రూరల్, పెద్దాపురం, కాకినాడ సిటీ, రామచంద్రాపురం, ముమ్మిడివరం, అమలాపురం, రాజోలు, P Gannavaram, Kothapeta, Mandapeta, Rajanagaram, Anaparthi, Rajahmundry city, Rajahmundry rural, Jaggampeta ఈ 17 సీట్లు కూడా NDA ప్రభంజనం ఇస్తుంది. వెస్ట్ గోదావరి మొత్తం 15 అసెంబ్లీ సీట్లు కలిగి ఉంది. ఇందులో కూడా ఈ NDA కూటమి ప్రభంజనం కనబడుతుంది. 14 సీట్లలో NDA కూటమి విజృంభిస్తుంది. ఒకటి మాత్రమే వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. పోలవరం సీటు మాత్రమే వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉంది. కోవూరు, నిడదవోలు, ఆచంట, పాలకొల్లు, నర్సాపురం, భీమవరం, ఉండి, తణుకు, తాడేపల్లిగూడెం, ఉంగుటూరు, దెందులూరు, ఏలూరు, గోపాలపురం, చింతలపూడి ఇవన్నీ కూడా NDA కూటమి అభ్యర్థులు గెలిచేటటువంటి అవకాశం ఉంది. ఇకపోతే కృష్ణా జిల్లా ఈ కృష్ణా గుంటూరు రెండు జిల్లాలు కూడా అమరావతి ప్రభావం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇక్కడ కూడా NDA కూటమి తమ ఆధిక్యాన్ని ప్రదర్శిస్తుంది. కృష్ణా జిల్లా మొత్తం 15 సీట్లు ఉంటే ఈ 15లో 14 NDA కూటమి, ఒక్కటి మాత్రమే వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉందని ఇందులో తేలటం జరిగింది. తిరువూరు మాత్రం వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉంది. Nuzvid, Gannavaram, Gudivada, Kaikaluru, Pedana, Machilipatnam, Avanigadda, Pamuru, Penamaluru, Vijayawada west, Vijayawada east, Vijayawada central, Mylavaram, Nandigunta, Jaggayyapeta ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ మరియు NDA కూటమి తమ ఆధిక్యాన్ని ప్రదర్శించి గెలుపొందే అవకాశం ఉంది. గుంటూరులో మొత్తం 17 అసెంబ్లీ సీట్లకు గాను 15 NDA కూటమి, 2 మాత్రమే వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉంది. నరసరావుపేట, బాపట్ల ఇవి రెండు వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉంది. తర్వాత పెదకొండూరు, తాడికొండ, మంగళగిరి, పొన్నూరు, వేమూరు, రేపల్లి, తెనాలి, Prathipadu, Guntur west, Guntur east, Chilakaluripet, Sattenapalli, Vinukonda, Gurazala, Macherla ఇవన్నీ కూడా NDA కూటమి గెలుపొందే అవకాశం ఉంది. ప్రకాశం, మొత్తం ప్రకాశంలో 12 సీట్లకు గాను 10 తెలుగుదేశం పార్టీ కూటమి, 3 వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉంది. ఎర్రగొండపాలెం, దర్శి, మార్కాపురం ఈ 3 కూడా వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉంది. పొరుచూరు, అద్దంకి, చీరాల, సంతనూతలపాడు, ఒంగోలు, కందుకూరు, మార్కాపురం, కొండేపి, గిద్దలూరు, కనిగిరి ఈ 10 సీట్లు తెలుగుదేశం పార్టీ కూటమి గెలుపొందే అవకాశం ఉంది. నెల్లూరు రాష్ట్ర ప్రజలందరినీ ఆకర్షించిన జిల్లా నెల్లూరు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీకి ఉండే పెట్టని కోట వల్లే ఉండే ముఖ్యమైన జిల్లాల్లో నెల్లూరు ఒకటి. వైఎస్ఆర్సీపీ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ నెల్లూరు నుంచే తమ పతనాన్ని ప్రారంభించింది. ఈ నెల్లూరు జిల్లాలో మొత్తం 10 సీట్లకు గాను 8 సీట్లు తెలుగుదేశం పార్టీ కూటమి, 2 వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉంది. కావలి, వెంకటగిరి 2 వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని సర్వేలని తెలియజేస్తున్నాయి. తర్వాత ఆత్మకూరు, కోవూరు, నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్, సర్వేపల్లి, గూడూరు, సూళ్లూరుపేట, ఉదయగిరి ఇవన్నీ కూడా ఈ 8 సీట్లు నెల్లూరు తెలుగుదేశం పార్టీ కూటమి గెలుపొందే అవకాశం ఉంది. కడప, రాయలసీమ జిల్లాలో కడప మొత్తం 10 సీట్లకు గాను 4 NDA కూటమి, 6 మాత్రం వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉంది. వైఎస్ఆర్సీపీ తిరిగి ఇక్కడ కొంత ఎక్కువగా పొట్టుని కడపలో నిలుపుకోవడం జరిగింది. బద్వేలు, రాజంపేట, కోడూరు, రాయచోటి, పులివెందుల, కమలాపురం ఈ 6 సీట్లలో వైఎస్ఆర్సీపీ గెలుపొందే అవకాశం ఉంది. కడప, జమ్మలమడుగు, పొద్దుటూరు, మైదుకూరు ఈ 4 సీట్లలో NDA కూటమి అభ్యర్థులు గెలుపొందే అవకాశం ఉంది. కర్నూలు జిల్లాలో మొత్తం 14 అసెంబ్లీ సీట్లకు గాను 6 తెలుగుదేశం పార్టీ కూటమి, 8 వైఎస్ఆర్సీపీ గెలుపొందే అవకాశం ఉంది. శ్రీశైలము, నందికొట్కూరు, నంద్యాల, బనగానపల్లి, ధోని, పత్తికొండ, మంత్రాలయము, ఆదోని ఈ 8 సీట్లలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు గెలుపొందే అవకాశం ఉంది. ఆళ్లగడ్డ, కర్నూలు, పత్తికొండ, కోడుమూరు, ఎమ్మిగనూరు, ఆలూరు ఈ 6 సీట్లలో తెలుగుదేశం పార్టీ కూటమి మరియు NDA కూటమి గెలుపొందే అవకాశం ఉంది. అనంతపురంలో మొత్తం 14 అసెంబ్లీ సీట్లకు గాను 10 NDA కూటమి అభ్యర్థులు, 4 వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు గెలుపొందే అవకాశం ఉంది. గుంతకల్లు, మడకశిర, ధర్మవరము, కదిరి ఈ 4 సీట్లలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు గెలుపొందే అవకాశం ఉంది. రాయదుర్గం, ఉరవకొండ, తాడిపర్తి, సింగనమల, అనంతపూర్ అర్బన్, కళ్యాణదుర్గం, రాప్తాడు, హిందూపురం, పెనుకొండ, పుట్టపర్తి ఈ 10 సీట్లలో NDA మరియు తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థులు గెలుపొందే అవకాశం ఉంది. చిత్తూరు జిల్లాలో మొత్తం 14 అసెంబ్లీ సీట్లు ఉన్నాయి. ఈ 14 అసెంబ్లీ సీట్లకు గాను 9 తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు, NDA కూటమి అభ్యర్థులు మరియు 5 వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు గెలుపొందే అవకాశం ఉంది. మదనపల్లి, పుంగనూరు, చంద్రగిరి, సత్యవేడు, గంగాధర నెల్లూరు ఈ 5 సీట్లలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు గెలుపొందే అవకాశం ఉంది. తంబళ్ళపల్లి, పీలేరు, తిరుపతి, శ్రీకాళహస్తి, నగరి, చిత్తూరు, పూతలపట్టు, పలమనేరు, కుప్పం ఈ 9 సీట్లలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు, NDA కూటమి అభ్యర్థులు గెలుపొందే అవకాశం ఉంది. తర్వాత ఇంకా లోక్సభలో మొత్తం 25 సీట్లు ఉన్నాయి. ఈ 25 సీట్లకు గాను 20 తెలుగుదేశం పార్టీ గెలుచుకుంటుంది, NDA కూటమి అభ్యర్థులు గెలుపొందుతారు. ఒక 5 సీట్లలో మాత్రమే వైఎస్ఆర్సీపీ గెలుపొందుతుంది. అరకు, కడప, రాజంపేట, నంద్యాల, కర్నూలు ఈ 5 సీట్లలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు లోక్సభకు ఎన్నికయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఏలూరు, కాకినాడ, రాజమండ్రి, అమలాపురం, అనకాపల్లి, నర్సాపురం, ఏలూరు, మచిలీపట్నం, విజయవాడ, గుంటూరు, నరసరావుపేట, బాపట్ల, ఒంగోలు, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అనంతపురం, హిందూపురం ఈ 20 లోక్సభ స్థానాలలో తెలుగుదేశం పార్టీ మరియు NDA కూటమి అభ్యర్థులు గెలుపొందే అవకాశం ఉంది. మొత్తం ఇంతవరకు 175 సీట్లకు గాను దాదాపు 131 సీట్లలో NDA కూటమి అభ్యర్థులు మరియు 20 సీట్లలో 44 సీట్లలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు గెలుపొందే అవకాశం ఉంది. అదేవిధంగా ఎంపీ సీట్లలో 20 NDA కూటమి అభ్యర్థులు, 5 ఎంపీ స్థానాలు మాత్రమే వైఎస్ఆర్సీపీ గెలుపొందే అవకాశం ఉంది. ఈ విధంగా చూసినట్లయితే ఓట్ షేరు దాదాపు 51% NDA కూటమి అభ్యర్థులకు రావడం జరుగుతుంది. 42% వైఎస్ఆర్సీపీ అభ్యర్థులకు రావడం జరుగుతుంది. ఒక కాంగ్రెస్ పార్టీ ఒక 5%, మిగిలిన అభ్యర్థులు 2% ఓట్ షేరు షేర్ చేసుకోవడం జరుగుతుంది. టోటల్గా తీసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో NDA కూటమి అధికారంలోకి రాబోతుందని ఖచ్చితంగా చెప్పవచ్చు. NDA కూటమి తరపున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారని చెప్పుకోవచ్చు. దయచేసి ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం, ధన్యవాదాలు.